Hi guys, welcome back to our channel. So ముచ్చట ఏంటిదంటే ఈ వీడియోని మాత్రం ఎవ్వరు లైట్గా తీసుకోవద్దు. ఏ కాంట్రవర్సీ అయిపోయింది కదా అనే దాని గురించి అయితే ఎవ్వరు లైట్గా తీసుకోవద్దు. ఎందుకంటే రీసెంట్గా ఒక టూ త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేసిన, అదొకటి సెవెంటీ కే, ఒకటి టెన్ కే, మళ్ళీ ఒకటి టెన్ కే అలా వీడియో అయితే వెళ్ళింది. సో దాని గురించి ఆ వీడియోలో ఒక చిన్న ముచ్చట చెప్పిన నేను. ఏంటిదంటే మీరు అరియానాకి సపోర్ట్ చేస్తురా సదా గారికి సపోర్ట్ చేస్తురా అని ఒక చిన్న ముచ్చట చెప్పిన. ఇంకా నా ఒపీనియన్, నేనైతే అరియానాకి ఫిఫ్టీ పర్సెంట్, ఇంకా సదా గారికి, ఇంకా వాళ్ళ జడ్జెస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ ఫిఫ్టీ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నా. ఇంకా వాళ్ళ పాయింట్స్ ఏమున్నాయి ఏంటిది అనే దాని గురించి అయితే ఒక వీడియోలో చెప్పిన. సో ఆ వీడియో పూర్తిగా చూడకపోతే మీరు వెళ్ళి చూడండి. లేదు నువ్వు చెప్పిన ముచ్చటని చెప్పు వింటామంటే సో దాని గురించి వినండి, అసలు ఏం చెప్పాలనుకుంటున్నాను నేను. ఏంటిదంటే ఆ వీడియోలో ఇలా ఇలా చెప్పిన ఫిఫ్టీ ఫిఫ్టీ సపోర్ట్ అని చెప్పిన. సో దాని గురించి నాకు చాలా అంటే చాలా నెగిటివ్ కమెంట్లు వచ్చినాయి. నాకని కాదు, నా ఫ్యామిలీకి వెళ్ళిపోతున్నారు. ఏంటిదంటే అమ్మ అక్క అని చాలా నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. సో ఎవరైతే ఆ కామెంట్ పెడుతారో ఒక్కసారి నా ప్లేస్లో ఉండి ఆలోచించండి. ఇంకా మోస్ట్ ఆఫ్ the people మన ఛానల్ని వాచ్ చేసేటోళ్ళు ఫీమేల్ వ్యూవర్సే ఉంటారు. సో దాని గురించి ఒకసారి కామెంట్ చేసేటప్పుడు ఇది ఏవైతే వల్గారిటీ ఉంటుందో దాని గురించి కామెంట్ చేయకండి. ఇంకొకటి ఏంటిదంటే సజెషన్స్ ఇస్తే చాలా మంచి వేలో ఇవ్వ ఇవ్వాలి, ఇంకా ఆ వేలో కూడా మాట్లాడచ్చు. మంచి వేలో సజెషన్ ఇవ్వాలంటే దాని గురించి కూడా మీరు కమెంట్ ఉన్నదే దానికి. సో మంచి వేలో కమెంట్ చేసి నాకు కూడా కొంత కొంత తెలుస్తుంది, అరే ఇలా మాట్లాడితే మంచిగా ఉండే, అలా మాట్లాడితే మంచిగా ఉండే అనే దాని గురించి. సో ఇంకోటి, ఇలాంటి ఏదైతే వల్గారిటీ ఇంకా బూతులు ఏదైతే యూజ్ చేస్తారో దాని గురించి ఏంటంటే యూట్యూబ్ హోల్డ్లో పెడితే పెట్టేస్తుంది, ఓన్లీ నాకే విజిబుల్ అవుతాయి ఆ కమెంట్స్. ఒకవేళ నేను మీ అందరికీ కనబడాలి అని అనుకుంటే నేను అక్కడ టిక్ మార్క్ వస్తే మీ అందరికి కనబడతాను అన్నట్టు. సో అలా అని నేను నెగిటివ్ కమెంట్ వచ్చినాయి ఇంకా దాని గురించి అలా ఏం నెగిటివ్ తీసుకుంటలేను. సో తిట్టే ముందు ఒకసారి ఫ్యామిలీ మీద పోకుండా మనల్ని డైరెక్ట్గా అడిగితే మంచిగా ఉండే అనే దాని గురించి అయితే ఈ వీడియో చేస్తున్నా. ఇంకో ముచ్చట ఏంటిది అంటే సదా గారిక ariyana గారిక సపోర్ట్ అనే దాని గురించి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు కమెంట్ చేయాల్సిందే. సో దీని గురించి ఈ వీడియో దాని గురించి అందుకే ఈ వీడియో చేస్తున్నా అన్నట్టు. ఓకేనా, రైట్. మరి ఇంకా నీతోనే డ్యాన్స్ రేపు స్టార్ట్ కాబట్టి మనకు వీక్ స్టార్ట్ కాబట్టి సో దాని గురించి మన దాంట్లో అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఇంకా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కూడా స్టార్ట్ కాబోతుంది త్వరలో, దాని గురించి కూడా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో దాని గురించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Tata, bye bye.